నా దగ్గర సుమారు నలభై సంవత్సరాల క్రితం వాడిన విలువైనవి, ఖరీదైనవి, ప్రస్తుతం వాడుకలో లేని పాత ఎక్విప్మెంట్ ఉంది. Old photo printer, V H F cassettes, పెద్ద క్యాసెట్లు, వీడియో కెమెరా, డీవీ కెమెరా క్యాసెట్లు, స్టెబిలైజర్, డిజిటల్ కెమెరాలు, ఓల్డ్ వీసీఆర్ కెమెరా, పాతవి కెమెరాలు, old V C R, monitor, video cassette పెద్దది. ఇలాగా సుమారు నలభై సంవత్సరాల క్రితం ఉన్న ఎక్విప్మెంట్ మీకు వివరంగా చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాడిన వీసీఆర్ ఇది. దీని మీదే మేము పెళ్ళిళ్ళకి షూటింగ్ తీసేవాళ్ళం. మనం ఎన్ని నిమిషాలు తీసామనేది కౌంటింగ్ వస్తుంది, అది కూడా కౌంటింగ్ కనపడుతుంది. రికార్డర్, ప్లే, ఎజెక్ట్ అన్నీ ఉంటాయి దీని మీద. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వరకు ఈ వీసీఆర్ నేను వాడాను. ఈ వీసీఆర్లో వాడే క్యాసెట్ పెద్ద క్యాసెట్, అది ఇందులో ఇన్సర్ట్ అవుతుంది. ఇన్సర్ట్ అయిన తర్వాత మనం వీడియో కెమెరాకి ఈ వీసీఆర్ని కనెక్ట్ చేసి ప్రోగ్రామ్ మ్యారేజ్ అవనండి ఏవైనా సరే రికార్డ్ చేసేవాళ్ళం. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వీడియో తీయాలంటే అబ్బో చాలా పెద్ద ఏర్పాట్లు. జేవీసీ ఎన్ సెవెంటీ లేదా పానాసోనిక్ హండ్రెడ్ అని చెప్పి పెద్ద కెమెరాలు ఉండేవి. ఇలాగా ఆ కెమెరాని భుజం మీద వేసుకుని ఈ వీసీఆర్ని ఇలా భుజం మీద తగిలించుకుని, ఈ వీసీఆర్ ఏమో మినిమం ఏడెనిమిది కేజీలు ఉంటుంది, కెమెరా కనీసం ఐదు కేజీలు ఉంటుంది. దీంట్లో ఒరిజినల్ బ్యాటరీ వాడితే గంట సేపే వస్తుంది. అందుకని చెప్పి యాసిడ్ బ్యాటరీ మన మోటార్ సైకిల్గా వాడతారు, అలాంటి బ్యాటరీ యాసిడ్ బ్యాటరీ వాడేవాళ్ళు. అది ఒక నాలుగు కేజీలు ఉంటుంది. మొత్తం మీద అంతా కలిపి పదిహేను కేజీలు బరువు. పొద్దున్న పెళ్ళి మొదలైన కాడి నుంచి రాత్రి పెళ్ళి అయ్యి ఆరెంజ్ ముక్కే వరకు కూడా మేము ఇలాగే మోసేవాళ్ళం. ఈ కెమెరా నుంచి వీసీఆర్కి ఒక వైర్ కనెక్షన్ ఉంటుంది. దీంట్లో రికార్డరు పాస్ ఉంటుంది. సన్నివేశం జరిగినప్పుడు రికార్డ్ చేస్తాం, లేదా పాస్లో ఉంచుతాం. ఇది కాకుండా మళ్ళీ ఒక లైట్ ఈ చేతితోటి వీడియో లైట్ పట్టుకునేవాడు. అన్నీ మేమే, ఇంకా ఒకళ్ళే.
అంత కష్టపడేవాళ్ళం. ఇవి ఆ రోజుల్లో మేము వాడిన video camera recorder. Nineteen eighty five bulletin in కెమెరాలు వచ్చినాయి. కెమెరా వీసీఆర్ కలిసే ఉంటుంది. ఎం త్రీ థౌజండ్ ఈ కెమెరాలు వచ్చాక పానాసోనిక్వి కొంచెం మాకు కూడా శ్రమ తప్పింది. వీడియో తీయడానికి అంత ఇబ్బంది పడలేదు. ఈ కెమెరా ఇంచుమించు ఒక ఐదు కేజీలు బరువు ఉంటుంది. ఈ కెమెరాలో వాడే క్యాసెట్ ఇదే అండి, పెద్ద క్యాసెట్, మూడు గంటలు వస్తుంది ఇందులో రికార్డింగు. అప్పుడు పెళ్ళోళ్ళు చాలా వస్తాం కాబట్టి మాకు మూడు గంటలు తీసి చూపించమని అనేవారు. ఖచ్చితంగా పెళ్ళిలో మూడు గంటలు వీడియో తీసి వాళ్ళకి క్యాసెట్ ఇచ్చేవాడు. అప్పట్లో మ్యారేజ్ ఎలా తీస్తే అలా ఇచ్చేసేవాళ్ళం. అక్కడ ఆడియో ఏది ఉంటుంది, బ్యాండ్ మేళం ఉంటే బ్యాండ్ మేళం, పంతులు గారు మంత్రాలు ఉంటే మంత్రాలు, ఆడియన్స్ ఏమైనా మాట్లాడుకుంటే మాటలు ఆపడంగానే ఇచ్చేసేవాళ్ళం. ఇంకా డబ్బింగ్ లేదు. తర్వాత తొంభై ఆ ప్రాంతం వచ్చేటికల్లా డబ్బింగ్ ఈ క్యాసెట్లని అక్కడక్కడ పెళ్లి సాంగ్స్ అవి కొద్ది మ్యూజిక్ డబ్బింగ్ చేసి ఇచ్చేవాళ్ళం. ఇంచుమించు చాలా కాలం ఈ క్యాసెట్లతోనే వీడియో జరిగింది.
తర్వాత డీవీ క్యాసెట్లు, చిన్న క్యాసెట్లు, ఇందులో మ్యారేజ్ ఒక గంట వరకు తీయచ్చు. డీవీ కెమెరా క్యాసెట్లు, ఈ క్యాసెట్లో ఉన్న వీడియో కెమెరా వచ్చింది.
ఈ కెమెరా అండి డీవీ కెమెరా, అది చిన్న క్యాసెట్లో ఉన్న డీవీ కెమెరా వచ్చింది. దీని హవా కూడా ఒక పదేళ్ళు నడిచింది. రెండు వేల సంవత్సరం దాటే వరకు కూడా ఈ కెమెరా మీదే వర్క్ చేసేవాళ్ళం.
Three C C D M D ten thousand ఈ కెమెరా పేరు. Panasonic camera, Panasonic company. ఈ three C C D camera, D V కెమెరాతో వీడియో తీసేవాళ్ళం.
ఈ కెమెరా చూశారు కదండి, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ కెమెరా వాడేవాళ్ళం. ఇందులో పన్నెండు ఫోటోలు వస్తాయి.
ఇదిగో లెన్స్ ఉంటుంది దీంట్లో అండి పైన. ఆ లెన్స్ని ఎదుర్కొన్న ఫోటో మనం క్లియర్ చేసుకోవాలి. ఇలాగా ఎక్కడొక్కడ క్లియర్ అవుతుంది. క్లియర్ అయిన తర్వాత మనం ఫోటో ఇదిగోండి క్లిక్ చేయాలి. అలాగా మళ్ళీ ఫోటో అయిన వెంటనే రీలు ఇలా తిప్పాలి. తిప్పి మళ్ళీ యాజ్ ఈజ్గా మళ్ళీ అలా వెనక్కి కట్టాలి. అప్పుడే మళ్ళీ క్లిక్ అవుతుంది. అది ఈ కెమెరా కొన్ని నలభై ఏళ్ళు అయినా సరే ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది వీడియో కెమెరా స్టాండ్ అప్పటిదే అండి, నైన్టీన్ ఎయిటీ ఫైవ్. మళ్ళీ అప్పట్లో ఫోటోలకి ఒకళ్ళను వీడియో ఒకళ్ళు అంటూ ఎవరు లేరండి. ఈ స్టాండ్ కెమెరా బిగించేసి అప్పుడప్పుడు వీడియోలు తీసుకుంటూ మళ్ళీ ఆపి ఇంపార్టెంట్ ద్వారా ఫోటోలు నేనే తీసేవాడిని. వీడియో ఫోటోలు నేను ఒక్కడే తీసుకునేవాడిని. అప్పుడు పరిస్థితి అది. ఇప్పుడంటే ఒక పెళ్ళి అంటే పది మంది ఫోటోగ్రాఫర్లు వచ్చేస్తున్నారు. మరి అప్పట్లో ఫోటోగ్రాఫర్లు బాగా తక్కువ, అసిస్టెంట్స్ కూడా తక్కువ. అందుకని చెప్పి వీడియో స్టాండ్ బిగించేసి వీడియో ఫోటోలు రెండు కూడా మేము ఒక్కళ్ళమే తీసుకునేవాళ్ళం. ఈ కెమెరాల మీద తీసిన ఫోటోలు చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఈ ఫోటో చూడండి, ఇంచుమించు యాభై సంవత్సరాల క్రితం తీసిన ఫోటో. ఇప్పటికీ కూడా బ్లాక్ అండ్ వైట్ ఫోటో చాలా స్టాండర్డ్గా ఉంది. అప్పట్లో ఫోటోలు తీసి ఇలాగా అట్ట మీద అంటించి ఇచ్చేవారు. ఈ ఫ్రేమ్లు కట్టించుకునేవారు అందరూ కూడా. ఆ అట్ట కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరల. యాభై ఏళ్ళ క్రితం ఫోటో ఇది. ఇలాంటి కెమెరా మీద తీసింది. ఈ కెమెరాల హవా నైంటీ వరకు కూడా నడిచింది. నైంటీ తర్వాత అందరూ కలర్ ఫోటోలు అడగడం మొదలెట్టారు. దీంట్లోనే మేము కలర్ ఫోటోలు తీసి పన్నెండు ఫోటోలు వస్తాయి. మెడ్రాస్ జీకే వేలు అనే ల్యాబ్కి పంపించేవాళ్ళు. పంపిస్తే ఒక వారం పది రోజులకి మాకు పోస్ట్లో తిరిగి వచ్చేవి. కలర్ ఫోటో ఏదైనా సరే అప్పట్లో మెడ్రాస్ జీకే వేలు. ఇక పన్నెండు ఫోటోల కెమెరా హవా అయిపోయిన తర్వాత కలర్ ఫోటోలు మొదలైపోయినాయి. అప్పుడు వచ్చిందండి Pentax K thousand camera, nineties పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది camera. Pentax K thousand thirty five mm camera. చాలా క్లారిటీగా వస్తాయి ఫోటోలు, మంచి క్లియర్గా ఉంటాయి. ఈ కంపెనీ బాగా క్లిక్ అయింది అప్పట్లో. అందరూ కూడా ఫోటోగ్రాఫర్లు పెంటాక్స్ కే థౌజండ్ ఈ కెమెరా ఎక్కువ వాడేవారు. ఇంక ఈ లెన్స్కి జూమ్ ఉండదు. ఏదైనా గ్రూప్ ఫోటో కావాలంటే దూరం తీసుకోవాలి, పాస్పోర్ట్ సైజ్ కావాలంటే బాగా దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. ఇదిగోండి ఇప్పటికీ కూడా అదిగో ఈ కెమెరా ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాకపోతే దీంట్లో రీల్స్ మటుకు లేవు. ఈ కెమెరా తర్వాత జూమ్ కెమెరా వచ్చింది, కొసినో కెమెరా. అంటే కొంచెం మనం ఫుల్ ఫోటో తీయాలన్నా హాఫ్ ఫోటో తీయాలన్నా ముందుకు వెనక్కి జరగక లేకుండా జూమ్ కెమెరా వచ్చింది. ఫుల్ ఫోటో తీయాలన్నా గ్రూప్ ఫోటో తీయాలన్నా ఒక చోట నుంచుని తీసుకోవచ్చు. కొసినో దీని పేరు. ఎప్పటికీ చూడండి ఎంత కొత్తదిలా ఉందో. ఇంచుమించు ముప్పై సంవత్సరాల క్రితం కెమెరా ఇప్పటికీ కూడా కొత్త కెమెరాలో ఉంది. ఈ ఎమెచ్యూర్ మా సరదాగా ఇంటి దగ్గర తీసుకుంటాకి యషికా, ఇది థర్టీ ఫైవ్ ఎంఎం కెమెరాయే, ముప్పై ఆరు ఫోటోలు వస్తాయి. ఈ కెమెరాలు వాడేవారు ఎమెచ్యూర్స్ ఇంటి దగ్గర సొంతంగా. కెనాన్ డిజిటల్ కెమెరా ఎమెచ్యూర్లు సరదాగా ఇంటి దగ్గర తీసుకునేవాళ్ళు ఈ డిజిటల్ కెమెరాతో ఫోటోలు తీసుకుని ప్రింట్లు వేయించుకునేవారు. బాగా చిన్న camera Canon. Olympus camera అండి, first digital camera. Olympus camera digital camera. నేను రీల్ కెమెరా నుంచి డిజిటల్లోకి మారినప్పుడు ఫస్ట్ వాడా ఒలంపస్. ఇది ఒక రెండు సంవత్సరాలు మాత్రమే వాడాను. ఇప్పటికీ కూడా ఫోటోలు బ్రహ్మాండంగా వస్తాయి. ఈ ఒలంపస్ కెమెరా స్టూడియోలో పాస్పోర్ట్స్కి ఎక్కువ వాడేవాళ్ళు, కలర్ పాస్పోర్ట్స్ అడిగేవారు, అందుకని ఎక్కువ వాడే. ఈ ఒలంపస్ కెమెరా తర్వాత నికాన్ వాళ్ళది డి ఫార్టీ వచ్చింది. డి ఫార్టీ ఇది బాగా పాపులర్ అయింది. ఫోటోగ్రాఫర్లందరికీ కూడా బాగా నచ్చింది, మంచి క్వాలిటీ వచ్చింది. Nikon D forty still camera digital కొని ఒక ఇరవై సంవత్సరాల పైనే అవుతుంది. ఇప్పటికీ కూడా చాలామంది స్టూడియోలో ఈ కెమెరా ఇంకా వాడుతున్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తాయి. డి ఫార్టీ కెమెరా తర్వాత డి ఫిఫ్టీ సిల్వర్ బాడీ, ఆ డిజిటల్ కెమెరా కూడా కొంతకాలం వాడాము. D fifty silver colour body camera రెండు వేల తొమ్మిది రెండు వేల పది ఆ టైంలో నికాన్ త్రీ హండ్రెడ్ ఎస్ ఈ కెమెరా కొన్నాం. Nikon three hundred S ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అప్పట్లో ఈ వీసీఆర్ వాడేవాళ్ళం వీడియో షూటింగ్లకి, లేదా డబ్బింగ్ చేయడానికి, లేదా ఎక్స్ట్రా కాపీలు కావాలంటే వాటికి ఈ వీసీఆర్ని వాడేవాళ్ళం. వీడియో తీసిన తర్వాత కస్టమర్లు వీడియో చూడాలి కాబట్టి హిటాచి వీడియో క్యాసెట్ ప్లేయర్ అప్పుడుదే, ఇది కూడా నైంటీస్లోది. అప్పట్లో అందరికీ బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి, కలర్ టీవీలు ఉండేవి కాదు. అందుకని ఈ వీసీపీను కలర్ టీవీ రెంట్కి ఇచ్చేవారు. రెంట్కి తీసుకెళ్ళి ఇంటి దగ్గర క్యాసెట్ చూసేవారు. ఈ పెద్ద క్యాసెట్లు ఇలా ఇన్సర్ట్ అయిన తర్వాత ప్లే అయ్యేది, కలర్ టీవీ కనెక్ట్ చేసి చూసేవారు. చూసారా ఈ మానిటరు, కంప్యూటర్ మానిటర్ చాలామంది గుర్తుకొచ్చే ఉంటుంది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో మేము కంప్యూటరు వాడినప్పుడు స్టిక్కరింగ్ ఎక్కువ వాడేవాళ్ళం. మోటార్ సైకిల్ నెంబరింగు అవి అప్పుడు కొత్తలో వచ్చినాయి, పెద్ద పెద్ద నెంబర్లు ఉండాలని రూల్ వచ్చింది. ఆ టైంలో మేము కంప్యూటర్ వాడాం. అప్పుడు వాడిన మానిటర్ ఇది, స్టెబిలైజర్ అండి, ఫోటో స్టెబిలైజర్. ఇది నైంటీస్లోదేనండి. కలర్ ఫోటోలు ప్రింట్లు వేసేవాళ్ళం. కలర్ ఫిల్మ్ ప్రాసెసింగు చాలా కరెక్ట్గా వోల్టేజ్ ఉండాలి కాబట్టి ఈ స్టెబిలైజర్ వాడాం. ఇప్పటికీ కూడా పనిచేస్తుంది. ఈ స్టెబిలైజర్ ఆన్ చేస్తాను చూడండి, చాలా సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కరెంట్ ఎంత ఉందో చూద్దాం చూడండి. ఇంచుమించు రెండు వందల ఎనభై వోల్టేజ్ దాకా ఉంది. కానీ దీని అవుట్పుట్ మాత్రం రెండు వందల ఇరవైయే వస్తుంది. వోల్టేజ్ ఎంత ఎక్కువ ఉన్నా సరే తక్కువ ఉన్నా సరే. దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే సౌండ్ బాగా ఎక్కువ వస్తుంది. పంతొమ్మిది వందల తొంభైలో అది స్టెబిలైజర్. టిమ్ ప్యాక్ టైమర్ అండి ఇది. ఇప్పుడు మనం స్టాప్ వాచ్ వాడుతూ ఉంటాం కదండి, అలాగే ఆ రోజుల్లో process timer. Film colour film కరెక్ట్గా మూడు నిమిషాలు చేయాలి, అలా లేదో లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం చేయాలి కాబట్టి ఇంకో టైం వచ్చి పోతుంది చూడండి, ఎనిమిది ముప్పై ఎనిమిది, ఎనిమిది ముప్పై తొమ్మిది అలాగా సెకండ్స్ సహా వస్తుంది టైమర్ అండి. ఈ టైమర్ వాడి మేము ఫిలిం ప్రాసెసింగ్ చేసేవాళ్ళం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కొన్నామండి ఇది. అలా టైమర్ వస్తుంది. ఆ టైమర్ ప్రకారం మనం ఫిలిం ప్రాసెసింగ్ చేసుకుంటాం. మొత్తం చీకట్లోనే ఫిలిం ప్రాసెసింగ్ జరుగుతుంది. ఈ టైమర్ ఒక్కటే మనకు కనపడుతూ ఉంటుంది. Photo printer, black and white ఫోటోలకి ప్రింట్లు వేసే ప్రింటరు. అదిగోండి, ఇది లెన్స్, కాంగో లెన్స్, చాలా కాస్ట్లీ లెన్సు. ఈ ఫిలిం ఈ క్యారియర్లో పెడతారు. అందులో ఫిలిం పెట్టి మళ్ళీ లోపలికి ఇన్సర్ట్ చేస్తారు. తర్వాత ఈ డూమ్ లోపల లైట్ ఉంటుంది. దీంట్లో కూడా పవర్ఫుల్ లెన్స్ ఉంటుంది. ఇగో చూడండి లెన్స్, చాలా పవర్ఫుల్ లెన్స్, పగిలిపోయింది. ఇప్పుడు ఎవరైనా కొద్దిగా లావు అద్దాలు పెట్టుకుంటే భూతద్దాలు కళ్ళోడు అంటున్నారు. అలాంటిది ఇది ఎంత పెద్ద లెన్సో చూడండి. ఈ లెన్స్ పైన లైట్ ఉంటుంది. ఈ లెన్స్లోంచి కిందకి లైటింగ్ వెళ్తుంది. అది ఫిలిం మీద పడి ఫిలింలోంచి లెన్స్లోంచి కిందకి ఫోకస్ అవుతుంది. ఆ కింద ఫోటో పేపర్ పెట్టి ప్రింటింగ్ చేస్తారు. ఇదంతా కూడా చీకట్లోనే జరుగుతుందండి, మొత్తం చీకటి. ప్రింటింగ్ ప్రాసెస్ మొత్తం చీకట్లోనే జరుగుతుంది. ఒక చిన్న రెడ్ లైట్ ఉంటుంది. ఆ రెడ్ లైట్లోనే మొత్తం ప్రాసెస్ అంతా జరుగుతుంది. మేము అప్పట్లో ఖచ్చితంగా రోజుకి నాలుగు గంటలు చీకట్లోనే ప్రింట్లు వేయడం, ఫిలిం డెవలప్ చేయడం చేసేవాళ్ళం. ఖచ్చితంగా నాలుగు గంటలు. ఆ కెమికల్ ఎఫెక్ట్ మా చేతుల మీద పడి చేతులు నల్లగా మా అయిపోయేవి. ఆ స్మెల్ చాలా ఘాటుగా ఉండేది, అయిపోవి బాగా ఘాటుగా ఉండేది. ఆ రోజుల్లో ఇంకంతే ప్రాసెస్, ఎవరేం చేయలేము. అలా కష్టపడి ఆ రోజుల నుంచి ఈ రోజుని హాయిగా కంప్యూటర్ ప్రింటింగ్ చేసుకుంటూ ఇప్పుడు నాలుగు సుఖపడ్డాం. ఆ రోజుల్లో చాలా కష్టపడ్డాం, చాలా ఇబ్బంది పడ్డాం. ఈ రోజు మటుకు చాలా ప్రింటింగ్ చాలా ఈజీ అయిపోయింది. ఇంచుమించు ఒక పాతిక సంవత్సరాల క్రితం కూడా ఓటీటీ ఛానల్స్ లాగే ఒక బాక్స్ ఉండేది. ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుంటే ఈ బాక్స్ అమ్మట చాలా సినిమాలు చూడవచ్చు, కొన్ని వేల సినిమాలు అందులో మనం చూసే అవకాశం ఉండేది. ఇంచుమించు ఇది కూడా పాతిక సంవత్సరాల క్రితం. అప్పట్లో ఈ ఎల్ఈడి టీవీలు, ఎల్సిడి టీవీలు లేనప్పుడు, మామూలు టీవీలు ఉన్నప్పుడు వాటికి పనిచేసేలాగా ఈ బాక్స్ ఉండేది.
నెట్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఈ ఆండ్రాయిడ్ బాక్స్కి కనెక్షను పెట్టుకొని ఆల్రెడీ దీంట్లో లోడ్ అయి ఉన్న సుమారు వేలాది సినిమాలు చూసేవారు. అప్పటి ఓటీటీ ఈ బాక్స్. ఈ బాక్స్కి సంబంధించిన వివరాలు, సీరియల్ నెంబరు. ఈ బాక్స్ కనెక్ట్ చేసుకుంటే మనకు వచ్చే ఛానల్స్ కూడా ఇందులో వివరంగా ఇచ్చాడు. ఒక పాతిక సంవత్సరాల క్రితం ఓటీటీ బాక్స్ సుమారు పాతిక సంవత్సరాలకు ముందు అప్పట్లో సెల్ ఫోన్స్ లేవు, అన్నీ కూడా ల్యాండ్లైన్లే. ల్యాండ్ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా మీ నేస్తం పేరుతోటి మేము బుక్లో ప్రింట్ చేసి అందరికీ ఫ్రీగా ఇచ్చాం. టెలిఫోన్ నెంబర్లు, షాపులు, యాడ్లు అన్నీ ఉంటాయి. Only landline. ఈ ఫోటోలో కనపడుతున్న పిల్లలు వీళ్ళందరికీ కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి మళ్ళీ పిల్లలు ఉన్నారు. అంత పాతదండి ఇది టెలిఫోన్ డైరెక్టరీ. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి నేను ఫోటోగ్రాఫర్గా ఈ రోజుకి కూడా ఇంకా కొనసాగుతున్నాను. అప్పటి నుంచి వాడిన నా ఎక్విప్మెంట్ అంతా కూడా నా షోకేసుల్లో నాకు తీపి గుర్తులుగా ఉంటాయి. చాలామంది ప్రేక్షకులు కూడా ఈ ఎక్విప్మెంట్ అంతా ఎక్కడ చూసి ఉండరు. అందుకని మీ అందరికీ తెలియచేయడానికి మొత్తం ఈ రోజుని ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా షోకేసులో తీసి మీ అందరికీ చూపించాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, మీ బంధువులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి.